నమస్కారం, నేను మీ Nijam Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారం అయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా అమరావతి అనే పేరు గుర్తుకు రాగానే శాతవాహన రాజులు, అమరావతి నగరానికి ఒక చరిత్ర, గౌతమ్ బుద్ధుడు, ఇవన్నీ మనకి కళ్ళల్లో మెదిలాడేటువంటి అంశాలు. కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో అమరావతి కేర్ ఆఫ్ వేసెల రాజధాని అని చెప్పేసి సోషల్ మీడియాలోనూ ప్రధానమైనటువంటి మీడియాలోనూ వైసీపీ చేసినటువంటి ఒక వివాదం, సాక్షి ఛానల్లో వచ్చినటువంటి ఒక వివాదము సంచలనంగా మారింది. అసలు సాక్షి కావాలని చేసిందా? దీనంతటి వెనక ఎవరున్నారు? ఒకసారి సాక్షి అంటే 100 సార్లు టీడీపీ కావాలని చేస్తుందనేది నిజాన్ని నిర్ధారించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. కొమ్మినేని శ్రీనివాస్ మంచి వ్యక్తి, మంచి జర్నలిస్ట్గా గుర్తింపు పొందినటువంటి వ్యక్తి, ఒక సీనియర్ జర్నలిస్ట్గా కూడా అందరికీ తెలిసినటువంటి వ్యక్తి. అయితే ఇక్కడ గమనిస్తే ఆయన డిబేట్లోనే సాక్షి ఛానల్లో కృష్ణమురాజు అనేటువంటి వ్యక్తి అమరావతి అనేటువంటిది వేశ్యల రాజధాని కామెంట్ చేశాడు. అయితే ఇక్కడ మీరు గమనించండి, ఇంత దారుణమైనటువంటి కామెంట్స్ చేయడం వెనక జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారని, భారతీ రెడ్డి గారు ఉన్నారని చెప్పేసి చాలామంది టీడీపీ వాళ్ళు మాట్లాడుతున్నటువంటి సందర్భాన్ని మీరు అందరూ గమనిస్తున్నారు. అయితే కొమ్మినేని గారికి మహిళలంటే విపరీతమైనటువంటి గౌరవం. మా నిజం మీడియా ఏ ఆధారాలు లేకోకుండా ఏ సందర్భంలో కూడా మాట్లాడదు. ఒకసారి ఆయనకి మహిళలంటే ఏ విధమైనటువంటి గౌరవం ఉందో ఆధారాలతో చూపిస్తా చూడండి. ఒకసారి ఇది వినండి, తర్వాత ఈయన గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
రాజు గారు భీమవరం నుంచి. రాజు గారు నమస్కారం, మాట్లాడండి.
సార్ నమస్కారం సార్.
నమస్తే, మాట్లాడండి
సార్. ఆడదాని వల్ల రాజు రాజ్యాన్ని కోల్పోయారనేది పాత చరిత్ర సార్.
ఇక్కడ మీరు గమనించండి, లక్ష్మీ పార్వతి గారు ఉన్నారు, సీనియర్ ఎన్టీఆర్ గారి గురించి చర్చ జరుగుతుంది. ఆ సందర్భంగా రాజు గారు అనే ఒక పబ్లిక్ ఆడియన్స్ నుంచి కాల్ తీసుకున్నారు. కొమ్మినేని శ్రీనివాస్ గారే ఈ డిబేట్ నిర్వహిస్తున్నారు. లక్ష్మీ పార్వతి గారు కూడా లైవ్లో ఉన్నారు. ఆ కాలర్ ఏం మాట్లాడుతున్నాడు చూడండి.
ఎన్టీఆర్ గారు లక్ష్మీ పార్వతి గారు స్టెరాయిడ్స్ ఇచ్చేసి ఈమె చేశారనేది ఈమె మీద ఆరోపణ. మొగుడిని వదిలేసి ఏమి వచ్చినావో ఏమో తీసుకొచ్చి టీవీ డిబేట్లో కూర్చోబెట్టి
పిచ్చివాడు మాకండి, పిచ్చివాడు
ఓకే, ఆ కాలర్ ఇంకా పూర్తిగా మాట్లాడడం కూడా ఆపేలా. ఆపేయకముందే మనోడు కోపం వచ్చేసింది. కోపం ఏ స్థాయిలో వచ్చింది, ఏ పిచ్చివాగుడు వాగాకండి అని చెప్పేసి రెచ్చిపోయాడు. అసలు ఆ కాలర్ ఏమన్నాడు, స్టెరాయిడ్స్ ఇచ్చి ఎన్టీ రామారావు గారితో సంసారం చేసింది పిల్లల కోసం అన్నాడు. అది హరికృష్ణ గారే గతంలో చెప్పాడు కదా, ఆ వీడియో యూట్యూబ్లో సెర్చ్ చేసినా కూడా దొరుకుతుంది కదా. ఈమె కూడా చాలా సందర్భాల్లో అంది కదా మేము పిల్లల గురించి ప్రయత్నం ఓకే, ఇవన్నీ వ్యక్తిగత అంశాలు కాబట్టి వ్యక్తిగత అంశాల జోలికి వెళ్ళను. ఓకే, లక్ష్మీ పార్వతి గారి మీద కొంతమందికి చెడ్డ అభిప్రాయం ఉండొచ్చు, కొంతమందికి మంచి అభిప్రాయం ఉండొచ్చు. కానీ నేను స్త్రీలని స్త్రీలలాగే చూస్తా. వాళ్ళు ఉన్నవాళ్ళ, పేదోళ్ళ, ఏ కులానికి సంబంధించినటువంటి వ్యక్తులు, ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తులు, ఏ మతానికి సంబంధించిన వ్యక్తులు అనేది నేను చూడను. స్త్రీని స్త్రీలాగే చూద్దాం. ఓకే, స్త్రీని గౌరవించాలి. గౌరవించాలన్న కొమ్మినేని శ్రీనివాసరావు గారి మాటలను కూడా నేను సమర్థిస్తున్నా. అయితే ఏ స్థాయిలో రెచ్చిపోయి మాట్లాడాడో చూడండి. ఇదంతా ఎందుకు మాట్లాడుతున్నాను అనేది మీకు అర్థమవుతుంది.
మాక రాజు, నువ్వు ఎందుకు వచ్చావో అర్థమైంది. నువ్వు పిచ్చివాడు వాగితే నీకే నష్టం. మీ ఇంట్లో ఆడవాళ్ళు లేరా?
అబ్బా,
నీకే అక్కలు చెల్లెళ్ళు లేరా?
అబ్బా.
ఎవరు విడాకులు తీసుకోవట్లేదా?
అబ్బా.
ఏం మాట్లాడతావు నువ్వు? మీరంతా మత్తు ఇచ్చే ఒక పెద్ద నాయకుడు ఎన్ని పెళ్లిళ్ళు చేసుకున్నాడో మీకు తెలీదా?
పవన్ కళ్యాణ్ గారు గురించి.
ఏం మాట్లాడతావు?
ఓకే.
అటు అనవసరమైన విషయాల్లోకి వెళ్ళి మీరు మహిళలను అవమానపరిస్తే ఒప్పుకునేది లేదు. మహిళలు అవమానపరిచే వాళ్ళేమో మీకు గొప్ప నాయకులా, ఈ వీళ్ళేమో ఆవిడ జీవితం ఆవిడ ఇష్టం, నువ్వెవరు చెప్పడానికి?
అబ్బా. ఓకే, ఆవిడ జీవితం ఆవిడిష్టం. ఓకే, మహిళల పట్ల మీకున్న ప్రేమకి, మహిళల పట్ల మీకున్న ఆప్యాయతకి, మహిళల పట్ల మీకున్న అనురాగానికి ఖచ్చితంగా మేము మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అయితే ఒక లక్ష్మీ పార్వతి గారిని ఒక చిన్న మాట అన్నాడో లేదో అంత కోపం వచ్చి అంత వివరణ ఇచ్చి ఆయన ఫోన్ కాల్ కట్ చేసావే, అమరావతిలో ఉన్న మా మహిళలని వేశ్యలు అన్నటువంటి వాడిని ఎందుకు నువ్వు డిబేట్లో కంటిన్యూ చేసావు? ఎందుకు వారించలేదు? ఎందుకు ఖండించలేదు? ఎందుకు ఇంతలా విరుచుకుపడలేదు? అంటే మీ పార్టీకి సంబంధించినటువంటి మహిళలే మహిళలా? మీకు కొమ్ము కాసే వాళ్ళే మహిళలా? వాళ్ళు తప్పు చేసినా మహిళలు తప్పు చేయలేదని కవర్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాం, వాళ్ళకి బాగా అండగా నిలబడేటువంటి ప్రయత్నం చేస్తావు, అలా అన్న వ్యక్తుల మీద విరుచుకుపడేటువంటి ప్రయత్నం చేస్తావా? కానీ నువ్వే స్వయంగా డిబేట్ నిర్వహించి వాళ్ళ చేత వేశ్యలు అని అనిపించి వాళ్ళని మాత్రం ఖండించుకోకుండా ఈరోజు కళ్ళ బుల్లి కబుర్లు చెప్తూ మాకేం సంబంధం లేదంటారా సాక్షి వాళ్ళు? మాకేం సంబంధం లేదు, అతను ఎవరో వ్యక్తిగతంగా మాట్లాడాడు, అతను వ్యక్తిగత అంశాలు సాక్షికి దీనికి ఏం సంబంధం లేదని చెప్పేసి మాట్లాడు. సిగ్గుందా? శరముందా? అలాంటివి ప్లే చేసేటప్పుడు, అలాంటి డిబేట్లు నిర్వహించేటప్పుడు మీ ఛానల్లో ప్రసారమైనటువంటికి మీరు బాధ్యత వహించకుండా ఎవరైనా బాధ్యత వహిస్తారా? ఇప్పుడు నా ఛానల్లో ప్రసారమైనటువంటి వాటికి నేనే కదా బాధ్యుణ్ణి. అలా ఎలా నిస్సిగ్గుగా మాట్లాడతారు అసలు సాక్షి వాళ్ళకి? నాకేం అర్థం కావట్లా.
సాక్షి టీవీలో శుక్రవారం కేఎస్ఆర్ లైవ్ షోలో విశ్లేషకుడు కృష్ణంరాజు చేసిన వ్యాఖ్యలు ఆయన వ్యక్తిగతం మాత్రమే.
ఓకే,
ఆయన చేసిన వ్యాఖ్యలను సాక్షి టీవీకి ఆపాదిస్తూ కూటమి నేతలు చేస్తున్న ప్రకటన.
అర్థమైందా? ఈ సిస్టాన్ని మార్చుకోండి. వైసీపీ వాళ్ళు ఈ సిస్టమ్ మార్చుకోవాలి. ఎందుకంటే ఏదో ఒకటి ఈ సమాజంలోకి వదలడం, ఎవరో ఒకరి చేత మీ పార్టీ కోసం, మీ పార్టీ మైలేజ్ పెరగడం కోసం ఏవో ఇతర పార్టీల మీద, ఇతర పార్టీలు చేసే కార్యక్రమాల మీద నీచంగా నికృష్టంగా మాట్లాడించడం, మాట్లాడించిన తర్వాత వాళ్ళకి మాకేం సంబంధం లేదు, వాళ్ళతోటి మాకేం సంబంధము, చేసినటువంటి వ్యాఖ్యలన్నీ వాళ్ళు వ్యక్తిగతము అనేటువంటి ఆ ధోరణిని మార్చుకోండి. సమాజం నుంచి వ్యతిరేకత వచ్చిన తర్వాత అలా వాళ్ళని మాకేం సంబంధం లేదని ఖండించడము, వాళ్ళని పక్కన పడేయటము, ఇది మీ స్వార్థానికి దారితీస్తుంది. సమాజం కూడా చూస్తుంది. ఓకే, కొన్ని వ్యాఖ్యలు మీ ఛానల్లో వచ్చినాయి, మీ డిబేట్లో వచ్చినాయి, వచ్చినప్పుడు నైతిక బాధ్యత వహిస్తూ క్షమాపణ చెప్పండి. తప్పు ఎవరైనా చేస్తారు, తప్పుకు రియలైజ్ అయ్యి క్షమాపణ చెప్పాలి. అలా కాకుండా తప్పు జరిగిన తర్వాత, సమాజం నుంచి వ్యతిరేకత వచ్చిన తర్వాత ఆ వ్యతిరేకతను కప్పిపుచ్చుకోవడానికి ఎవడో చేశాడో మాకేంటి సంబంధం అనే రీతిలో మీరు వ్యవహరిస్తే ప్రజలు కూడా దీన్ని గమనిస్తున్నారు, మీ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు కూడా దీన్ని గమనిస్తున్నారు. కాబట్టి ఇలాంటి పనులు, ఇలాంటి కార్యక్రమాలు మళ్ళా మళ్ళా చేసి వైసీపీ తన గ్రాఫును తానే దిగజార్చుకునేటువంటి ప్రయత్నం చేయొద్దని మా నిజం మీడియా ప్రతి సందర్భంలో కూడా క్లారిటీగా ఉంటుంది. ఏ పార్టీకి అనుకూలంగా ఏ వీడియో చేసేటువంటి ప్రయత్నం చేయదు. అదే సందర్భంలో ఏ పార్టీకి వ్యతిరేకంగా కూడా ఏ వీడియో చేసేటువంటి ప్రయత్నం చేయదు. ఈ అంశంలో 100కి 100% చెప్తున్నాము, సాక్షి ఛానల్ చేసినటువంటిది 100కి 100% తప్పు. ఎవరైతే వీళ్ళిద్దరున్నారో ఎందుకు ఇప్పటి వరకు వీళ్ళని అరెస్ట్ చేయాలా? ఎందుకు వీళ్ళని లోపల పెట్టలా? లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు కూడా ఎందుకు ఆలోచిస్తున్నారు? ఎందుకు మీనమేషాలు లెక్కేస్తున్నారు? అంటే చిన్న చిన్న వ్యక్తులను అయితే అరెస్ట్ చేసి లోపల పెట్టి రిమాండ్లకు పెట్టి ఇబ్బందులు పెడతారా? వీళ్ళు బడా వ్యక్తులు కాబట్టి అరెస్టులు చేయరా? వీళ్ళు గొప్ప విశ్లేషకులు కాబట్టి అరెస్టులు చేయరా? గొప్ప ఛానళ్లకు సంబంధించినటువంటి వ్యక్తులు కాబట్టి అరెస్ట్ చేయరా? మరి ఎందుకు అరెస్ట్ చేయట్లా? వీళ్ళు చేసిన తప్పే కదా, ఆ వ్యాఖ్యలు చేయొద్దు కదా. అలాంటి వ్యాఖ్యలు చేసిన వాళ్ళని ఇమీడియట్గా అరెస్ట్ చేసి లోపల పడేక ఏంటి మీనమేషాలు లెక్కేయడం, ఏంటి సవర్ధలు, వాళ్ళని సవర్దీయడం ఏంటి? నాకు అర్థం కావట్లా. ఎటు ఆలోచిస్తున్నారో లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు కూడా ఒకసారి మీరు గుండెల మీద చేసుకుని ఆలోచించండి. మీరు కార్యకర్తల క్షేమం కోసం పనిచేస్తున్నారా లేకపోతే మీనమేషాలు లెక్కేసడానికి మీరు ఉన్నారా అనేది మీరు కూడా క్లారిటీ తెచ్చుకోవాలని చెప్పేసి మా నిజం మీడియా తరపున విజ్ఞప్తి చేస్తున్నాం. నిజం మీడియా ఎవరికీ అనుకూలము కాదు, అలా అని చెప్పేసి ఎవరికీ వ్యతిరేకం కూడా కాదు. ప్రతి సందర్భంలో ఉన్నది ఉన్నట్టుగా నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా యొక్క లక్ష్యం. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.